టీటీడీ ఆధ్వర్యంలో నడుస్తున్న స్విమ్స్ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి తిరుపతి జిల్లాకు మాత్రమే కాకుండా యావత్ రాయలసీమ ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ ఆసుపత్రిలో వైద్య సేవలు పొందుతున్న రోగుల సంఖ్య రోజురోజుకు పెరుగుతున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం ఉన్న 300 పడకలను 1200 పడకలుగా మార్చటానికి నిర్ణయం తీసుకోవటం జరిగింది. అదేవిధంగా 30 ఏళ్లకు పైగా నిర్మించినటువంటి ఆసుపత్రి భవనాలను పెరుగుతున్నటువంటి రోగుల అవసరాలకు అనుగుణంగా ఆధునీకరించేందుకు 148 కోట్లతో టెండర్ను కూడా ఆమోదించటం జరిగింది. తిరుమలలోని ఆకాశగంగ ఔటర్ రింగ్ రోడ్డు వరకు, గంగ నుండి ఔటర్ రింగ్ వరకు 2 వరుసల రహదారిని 4 వరుసల రహదారిగా అభివృద్ధి చేసేందుకు గతంలోనే పాలక మండలి నిర్ణయం తీసుకున్నది. దానికి సంబంధించి 30 కోట్లతో టెండర్ను ఆమోదం చేయటం జరిగింది. తిరుమల తిరుపతి దేవస్థానానికి దేశవ్యాప్తంగా విచ్చేసేటువంటి భక్తుల సౌకర్యార్థం 2.5 కోట్లతో సప్తగిరి సత్రాలు 6, 7 బ్లాకుల అభివృద్ధి పనుల కోసం టెండర్ను ఆమోదించటం జరిగింది. తిరుమలలోని వెంకటేశ్వర, ఆదిశేషు, శంకుమిట్ట విశ్రాంతి గృహాల అభివృద్ధి మరుగు పెయింటింగ్ పనుల కోసమని 10 కోట్ల రూపాయల మంజూరుకు పరిపాలన అనుమతి తీసుకోవటం జరిగింది. ఆకాశరాజు నిర్మించిన అతి ప్రాచీనమైన నారాయణవనంలోని భద్రకాళి సమేత వీరభద్ర స్వామి ఆలయానికి అది పురాతనమైనటువంటిది, పాడుబడ్డటువంటి స్థితిలో ఉన్న కారణంగా దానికి రాజగోపురం, రాతి ప్రాకారం నిర్మాణం చేయాలని నిర్ణయించి 6,90,00,000 రూపాయలు వెచ్చించటానికి మంజూరు చేయటం జరిగింది. రాష్ట్ర విభజన అనంతరం ఆంధ్రప్రదేశ్లో చిన్నపిల్లలకు ప్రత్యేకించి వైద్య సేవలు అందించాలన్న ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సూచనల మేరకు తిరుపతి నగరంలో శ్రీవారి పాదాల చెంత పద్మావతి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిని ఏర్పాటు చేయటమైనది. ఆ విషయం అందరికీ తెలిసిందే. భారతదేశంలోనే చిన్నారులకు సంబంధించి ప్రత్యేక సూపర్ స్పెషాలిటీగా ఆవిర్భవించనున్న ఈ ఆసుపత్రిని ఇకపై పద్మావతి ఇన్స్టిట్యూట్ ఆఫ్ చైల్డ్ హెల్త్గా వ్యవహరించటం జరుగుతుంది. టీటీడీ పాలనా వ్యవహారాలు మరింత వేగవంతంగా, పారదర్శకంగా నిర్వహించేందుకు గాను సరికొత్త సాంకేతిక పరిజ్ఞానంతో 5 ఏళ్ల కాల పరిమితికి గాను ఒరాకిల్ ఫ్యూజన్ క్లౌడ్ ఈఆర్పిని ప్రవేశపెట్టేందుకు ఆమోదం తెలపటం జరిగింది.
తిరుమల అన్నమయ్య భవన సమావేశ మందిరం ఆధునీకరణలో భాగంగా దృశ్య శ్రవణ అనుసంధాన పరికరాల ఏర్పాటుకు ఆమోదం తెలపటం జరిగింది. అన్నమాచార్య భవన్ చాలా పాతది కనుక దాన్ని చక్కగా ఆధునీకరించాలనేటువంటి నిర్ణయం తీసుకోవటం జరిగింది. అన్నమయ్య భవన్, సారీ, ఈ హాల్.
ఇది ఈ హాల్
అలాగే టీటీడీ 2024-25 ఆర్థిక సంవత్సరానికి గాను 5,114 141.74 లక్షల కోట్లతో వార్షిక బడ్జెట్ను ఆమోదించటం జరిగింది.
కోట్లు, లక్షల కోట్లు కదా, 5,000
5,141 కోట్ల 74 లక్షల వార్షిక బడ్జెట్ను ఆమోదించటం జరిగింది. 4
5141.74 crores. అన్ని బడ్జెట్ అన్నీ డిస్ట్రిబ్యూట్ చేస్తాం.
అది చేస్తున్నారు.
బడ్జెట్ నోట్ అంతా కూడా మీకు ఇస్తాము, ప్లీజ్.
అలాగే కొన్ని ముఖ్యమైనటువంటి కింది స్థాయి ఉద్యోగస్తులకు మేళ్లు చేయటమే లక్ష్యంగా ఉన్నటువంటి ఈ పాలక మండలి టీటీడీలోని వివిధ విభాగాలలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానంలో పనిచేసే వారికి వేతనాలు పెంచటం జరిగింది. అన్నదాన విభాగంలో 138 క్లీనర్లు, 79 మంది వంట పని వాళ్లను స్కిల్డ్ లేబర్గా మార్చి వారికి జీతం 17,000 నుంచి 22,000కు పెంచాలనేటువంటి నిర్ణయం తీసుకోవటం జరిగింది. టీటీడీలోని ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్, వాటర్ వర్క్స్లో పనిచేసేటువంటి వర్కర్స్ను అన్స్కిల్డ్ నుంచి స్కిల్డ్ కేటగిరీగా మార్చటం జరుగుతోంది. పోర్టు క్లీనర్స్ ఇది ఇప్పుడు చెప్పడం జరిగింది. కలంకారీలో కళలో నిపుణుడైనటువంటి శ్రీ మున్స్వామిరెడ్డి గారికి వారి జీతం 25,000 నుంచి 39,000కు పెంచాలనేటువంటి నిర్ణయం తీసుకోవటం జరిగింది. శ్రీ వెంకటేశ్వర శిల్ప కళాశాలలో వివిధ దేవతామూర్తుల శిల్పాలను తయారు చేస్తున్నటువంటి శిల్పులకు వారి కళా నైపుణ్యాన్ని ప్రోత్సహించటంలో 2008లో నేను పూర్వ అధ్యక్షుడిగా ఉన్న రోజుల్లో నిర్ణయించినటువంటి వారి ఇస్తున్నటువంటి ఏదైతే ఉన్నదో దాన్ని 100కి 100% పెంచి వాళ్ళ వేతనాలకు తగిన రీతిలో గౌరవం ఇవ్వాలనేటువంటి నిర్ణయం తీసుకోవటం జరిగింది.
టీటీడీ స్టోర్లో పనిచేసేటువంటి 9 మంది వర్కర్లకు వారు దాదాపు చాలా సంవత్సరాలుగా కేవలం 9,000 రూపాయలలోనే వాళ్ళు జీవితాన్ని గడుపుతున్నారు. వాళ్లకు 15,000 రూపాయల జీతాన్ని ఇవ్వాలని నిర్ణయించటం జరిగింది. ఎస్వి హయ్యర్ వేదిక్ స్టడీస్లో విభాగాల ద్వారా సేవలందిస్తున్న క్రమపాఠులకు 16,000 నుంచి 22,000కు సంభావనను పెంపుదల చేయాలని నిశ్చయించడం జరిగింది. ఘనాపాటిలకు 17,000 నుంచి 25,000కు పెంచాలని నిర్ణయం తీసుకున్నది. అదేవిధంగా 1400 మంది వేద పండితులకు ప్రస్తుతం ఇస్తున్న పెన్షన్ 10,000 నుంచి 12,000కు పెంచాలని నిర్ణయం తీసుకోవటం జరిగింది. మా ఆధ్వర్యంలోని అనుబంధ మరియు విలీన ఆలయాలలో విధులు నిర్వహిస్తున్న కాంట్రాక్ట్ అర్చకులు మరియు సంభావన అర్చకుల వేతనాలను 26,000 నుంచి 31,000కు పెంచాలన్నటువంటి నిర్ణయం తీసుకోవటం జరిగింది. అలాగే వేదపారాయణ స్కీమ్ ద్వారా కొత్తగా మనం ఒక 46 ఉద్యోగాలకు సంబంధించి వేకెన్సీ ఫిల్ చేయాలనేటువంటి నిర్ణయం చేయటం జరిగింది.
వేకెంట్.
అది కూడా నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఈ సందర్భంగా బోర్డు ఒక ముఖ్యమైన నిర్ణయం కూడా తీసుకోవటం జరిగింది. దాదాపు 30 ఏళ్లుగా ఇళ్ల స్థలాల కోసం ఎదురు చూసినటువంటి టీటీడీ ఉద్యోగస్తుల కలను సాకారం చేసినటువంటి మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి టీటీడీ పాలక మండలి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఒక తీర్మానాన్ని కూడా చేయటం జరిగింది.
ఈ మంగళసూత్రం బరువు ఏమైనా నిర్ణయించామా సార్?
5 గ్రాములు, 10 గ్రాములు. అలాగే కొత్తగా శానిటరీ టెండర్ లేదో ఈ రోజున ఆమోదించటం జరిగింది. దానికి సంబంధించి ఒక సవరణను ప్రతిపాదించడం. ఎందువలంటే దాని మీద శానిటరీ ఉద్యోగస్తుల నుంచి వచ్చినటువంటి ఒక విన్నపం, 45 ఏండ్లకు మించిన వాళ్లను ఉంచకూడదు అన్నటువంటి దానిని తీసివేయటం జరిగింది. అలాగే స్త్రీ పురుషులకు సమానంగానే ఉండేటట్టుగా ఉంచాలన్నటువంటి పాత నిబంధనని కొనసాగించాలని నిర్ణయం తీసుకోవటం జరిగింది.
తాళిబొట్టు.
ఆహా, అద్భుతమైనటువంటి చేతులెత్తి నమస్కరించవలసినటువంటి విషయం ఇది.
హాస్పిటల్ నిర్మాణం.
ఎక్కడి వరకు వచ్చింది పద్మావతి
అది నాకు తెలియదు కదా, ఇది తెలియదు.
పునరుద్ధరణ చేయలేదు సార్. అప్పుడు గతంలో కూడా మీరు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మళ్ళా
ఒక ఆలోచన చేస్తున్నాం నేను యువ గారు, దీని మీద వర్కౌట్ చేసిన తర్వాత సాధ్యమైనంత తొందరలో నిర్ణయాన్ని ప్రకటిస్తాం. దానికి ఒక మంచి సుముహూర్తము, దానికి సంబంధించినటువంటి విధి విధానాలతో పాటు రాష్ట్ర ప్రభుత్వం ఇన్వాల్వ్మెంటు ఇవన్నీ కూడా అందులో మిళితమై ఉన్నాయి కాబట్టి పాజిటివ్గా చేయాలన్నటువంటిదే మా నిర్ణయం.
సార్, ఈ RTO office cotton mill road works ఏమైంది సార్? గతంలో బోర్డు కూడా ఆమోదించింది.
నాకు ఐడియా లేదు.
Cotton mill RTO office Mangalam.
RTO office Mangalam నుంచి అక్కడ టువర్డ్స్ రేణిగుంట సెట్టిపల్లి.
అచ్చా, టెండర్ అయినట్లేదు నాకు. I don't have any idea.
మనం చెప్పాం సార్, మనం
చెప్పినాము, కనుక్కుంటాం, ఇంజనీరింగ్ వాళ్ళు కనుక్కుంటాం.
సార్, ఫారెస్ట్ కాంట్రాక్ట్ కార్మికులు.
నాకైతే ఇప్పుడు ఫారెస్ట్ కార్మికులతో రేపు మా ఉన్నతాధికారులు మాట్లాడడం జరుగుతుంది. వాళ్ళ మీద పూర్తి సానుభూతితోనే పాలక మండలి ఉన్నది, అందులో ఏ రకమైనటువంటి అనుమానం లేదు. అది సాధ్యాసాధ్యాలను బట్టి 100కి 100% పరిష్కారానికి దిశగా వెళ్తాం.
తిరుపతి నిధులు కేటాయింపుకు సంబంధించి కోర్టు విషయం ఎక్కడి వరకు వచ్చింది?
తిరుపతిలో శ్రీనివాస్ సేతు ఫ్లైఓవర్ అక్కడక్కడ కొద్దిగా
కోర్టు ఇంకా ఏ నిర్ణయము ప్రకటించలేదు, కోర్టు ఆర్గ్యుమెంట్స్ లేక వెళ్ళలేదు ఇంకా.
సార్, తిరుపతిలో శ్రీనివాస్ సేతు ఫ్లైఓవర్ అక్కడక్కడ డ్యామేజ్ వస్తుందని చెప్పి.
దాని మీద మా ఉన్నతాధికారులు, ఇంజనీరింగ్ నిపుణులు దానికి తగు చర్యలు తీసుకొని ఆ రిపేర్ చేసేటువంటి కార్యక్రమాలు చేస్తారు. అది మా దృష్టిలో కూడా ఉన్నది.
అది మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు చేపట్టిన వర్క్, అది టీటీడీ ఫైనాన్స్ ఇచ్చింది అది.
ఏనా?
పెన్షనర్స్ ఇంటి స్థలం
ఖచ్చితంగా
సార్,
ముఖ్యమంత్రి గారే చెప్పిన హామీ.
ఈ ధార్మిక సదస్సు గురించి ఏమన్నా?
యా 3, 4, 5 తారీఖులలో ధార్మిక సదస్సును నిర్వహిస్తున్నాం. ఇప్పటి వరకు దాదాపు 57 మంది పీఠాధిపతులు తమ సమ్మతిని తెలియజేశారు. పీఠాధిపతులు వాళ్ళ అమృత వాక్కుల ద్వారా వెలువడినటువంటి సూచనలు, సలహాలతో తిరుమల తిరుపతి దేవస్థానం ధార్మిక ప్రచారాన్ని మరింత ముమ్మరంగా చేసి ముందుకు వెళ్ళాలన్నటువంటి నిర్ణయానికి అనుగుణంగా ఆ ధార్మిక సదస్సు నిర్వహింపబడుతుంది. పాత్రికేయ మిత్రులందరికీ కూడా ఆహ్వానం.
వేదిక
వేదిక మన ఆస్థాన మండపం గతంలో 16 సంవత్సరాల క్రితం దాన్ని చాలా చక్కగా చేశాం. మళ్ళీ ఆ రోజున వాళ్ళు చెప్పినటువంటి సలహాల మేరకు అనేక కార్యక్రమాలు చేయటం జరిగింది. అందులో భాగంగానే కళ్యాణమస్తు, దళిత గోవిందం, గిరిజన గోవిందం ఇలాంటివన్నీ చేయటం జరిగింది. ఇప్పుడు కూడా వాళ్ళ అమూల్యమైనటువంటి సలహాలను స్వీకరించి ముందుకు వెళ్తాం. Okay, thank you.